నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో పనిచేస్తూ ఉన్న ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో తాము సంతోషకరంగా ఉన్నట్లు ఒక తాజా నివేదికలో వెల్లడించారు. వివరాల్లోకి వెళితే, మిడిల్ ఈస్ట్ మరియు నార్త్ ఆఫ్రికా రీజియన్లో కువైటీలు రోజువారీ కార్యాలయంలో ఒత్తిడిలో రెండవ అత్యల్ప స్థాయిని అనుభవిస్తూ ఉన్నారని చెప్పి, దీనిని సౌదీ Arabia కు సంబంధించిన ఉద్యోగులు అధిగమించారని చెప్పి అమెరికన్ సంస్థ గలాప్ ఇటీవల నిర్వహించిన తన యొక్క నివేదికలో వెల్లడించింది. దీనికి విరుద్ధంగా లెబనీస్ కార్మికులు ఈ ప్రాంతంలో అత్యధిక ఒత్తిడిని ఎదుర్కొంటూ ఉన్నారని చెప్పి ఈ యొక్క సర్వే హైలైట్ చేసింది. కువైట్ ఉద్యోగులు పనిలో అతి తక్కువ కోపంగా ఉన్నారని, టర్కీ ఉద్యోగులు ఎక్కువ కోపానికి గురవుతూ ఉన్నారని చెప్పి సర్వే అంచనా వేసింది. అదనంగా కువైట్ కార్మికులు తమ యొక్క లెబనీస్ ప్రత్యర్థులతో పోలిస్తే తక్కువ విచారాన్ని అనుభవిస్తూ ఉన్నారు. వర్క్ ప్లేస్లో ఎంజాయ్మెంట్ పరంగా 84% మంది కువైట్ ఉద్యోగులు పనిలో మంచి సమయాన్ని గడిపినట్లు వాళ్ళు నివేదించారు. కువైట్లో పనిచేస్తూ ఉన్న 84% మంది ఉద్యోగులు మేము పనిచేసే చోట వర్క్ ప్లేస్లో ఎంజాయ్ చేస్తూ ఉన్నామని చెప్పి, తమకు ఎటువంటి ఒత్తిడి లేదని చెప్పేసి వెల్లడించారు. కేవలం 6% మంది ఉద్యోగులు మాత్రమే తమ యొక్క సమయాన్ని ఆస్వాదిస్తూ ఉన్నామని చెప్పి తెలపడం జరిగింది. అలాగే కువైట్లో ఉన్న ప్రవాస భారతీయులు కానీ ఇతర ప్రవాస కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వర్క్ ప్లేస్లో పనిచేస్తూ ఉన్న ప్రాంతంలో ఎటువంటి కష్టాలు అనుభవిస్తూ ఉన్నారో వాటిపైన కూడా అమెరికా సంస్థ ఒక సర్వే చేసి నివేదికను విడుదల చేయాలని చెప్పి మనం అందరం కోరుకుందామన్నా. ఏది ఏమైనా సరే 84% మంది కువైటీ ఉద్యోగులు ఆనందంగా తమ యొక్క ఉద్యోగాన్ని చేస్తూ ఉన్నట్లు వెల్లడించారు. ఇది సంతోషకరమైన విషయం. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.